హైదరాబాద్కు సముద్రం తీసుకొచ్చారు. చూడండి ఎంత పెద్ద సముద్రము. హైదరాబాద్ నడిబొడ్డున చాలా పెద్ద సముద్రం అయితే నీళ్లతో నిండిపోయింది. చూస్తున్నారు కదా, రైడింగ్ కూడా చేస్తున్నారు. బైక్ రైడింగ్, వాటర్ రైడింగ్ లో వాటర్ లో బైక్ రైడింగ్ చేస్తున్నారు. ఇంకా మీరు మంచి మంచి కూడా చూడొచ్చు. ముందు ఇక్కడ చూసినట్టయితే ఇంకా బైక్స్ అయితే వెళ్తున్నాయి, ఆటో కూడా వెళ్తుంది. చాలా హెవీగా సముద్రం లాగా నిండిపోవడం అయితే జరిగింది. వాటర్ అయితే ఫ్లోటింగ్ అయితే చాలా హెవీగా ఉంది. హైదరాబాద్ మొత్తం చిన్న వర్షానికి ఇట్లా అయిపోతే ఇంకా చాలా ఇప్పుడు రానున్న కాలంలో ఇంకా చాలా పెద్ద పెద్ద వర్షాలు పడే ఉన్నాయి. చూడొచ్చు మీరు. ప్రజలైతే చాలా కష్టపడ్డారు. బైక్స్ అండ్ ఆటోస్, కార్లు దాటడానికి అయితే రోడ్డుకు అటువైపు ఇటువైపు అయితే చాలా వెహికల్ ఆగిపోవడంతో ట్రాఫిక్ జామ్ అయితే హెవీగా జరిగింది. ఈ వాటర్ అయితే ఇంకా ఒక గంట సేపు అయినా కూడా ఇంకా వాటర్ అయితే పోవడం లేదు. ఇక్కడైతే మనం చూస్తున్నాము, చాలా మంది అయితే అసలు రోడ్లు దాటడానికి కూడా చాలా కష్టపడుతున్నారు. బైక్స్ అండ్ ఆటోస్ అయితే కొందరైతే డేర్ చేసి వెళ్తున్నారు, కానీ పడితే మాత్రం ప్రమాదవశాత్తు చాలా పెద్ద ప్రమాదమే చోటు చేసుకుంటుంది. మనం చూడవచ్చు ఇక్కడ ఎన్ని బైక్స్, ఈ బైక్స్ అయితే కొంచెం డేర్ చేసి వెళ్తున్నారు. సగం నీళ్ళు అయితే నిండిపోయాయి. ఆటోకి కూడా చూస్తున్నారు కదా, కార్లకు కూడా సగం నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి. ఒక సముద్రం మాదిరి మొత్తం ఇక్కడైతే నిండిపోయింది. ఇది ఎక్కడో కాదు, మన హైదరాబాద్ అమీర్పేటలో కనిపిస్తుంది కదా ప్రైమ్ హాస్పిటల్, దాని ఎదురుగానే మొత్తం అయితే వాటర్ తోటి మొత్తం నిండిపోయి సముద్ర జ జలాలలాగా మారిపోయింది. అలలాగా అలలలాగా నీళ్ళు అయితే కొట్టుకొని వస్తూ ఉన్నాయి.
ఆ, మస్తు అవుతుంది.
చూడొచ్చు మీరు, బస్సుకు కూడా టైర్ల వరకు మొత్తం నీళ్లు నిండిపోవడం జరిగింది. ఇంకా మనుషులైతే ముఖాల్లోకి నీళ్ళు వచ్చేసాయి మొత్తం.
హైదరాబాద్ సముద్రం.
ఇక్కడ వెహికల్స్ అయితే వెళ్ళడానికి అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. పబ్లిక్ అయితే చాలా అవస్థ పడుతున్నారు. సో ఇలాంటి హైదరాబాద్ మహాసముద్రాలు ఇంకా ఉండకూడదు అని చెప్పేసి ఆ జాగ్రత్త తీసుకోవాలని కోరుకుంటున్నారు అందరైతే. ఇలా అయితే ఇంకా నెక్స్ట్ రానున్న రోజులలో మొత్తం సముద్రం లాగా మారిపోతుంది. చిన్న వర్షానికి ఇలా ఉంటే ఇంకా పెద్ద పెద్ద వర్షాలు ఉన్నాయి, భారీ వర్షాలు ఉన్నాయి, భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నాయి ఇంకా రానున్న కాలంలో. అప్పుడు వర్షం పడినప్పుడు ఏమవుతుందా అని చెప్పేసి ప్రజలైతే ఆందోళన చెందుతున్నారు. చూడొచ్చు మనం, ఆటోకి అయితే సగం నీళ్ళు నిండిపోయి అలాగే పోతూ ఉంది. బస్సు కూడా అలాగే ఉంది. చాలా అయితే వరద వరద ఉధృతి అయితే చాలా హెవీగా ఉంది. ఈ విధంగా ఇక్కడ మనం హైదరాబాద్లో ఇప్పుడు మనం వెళ్తూ ఉంటే సైడ్ ఆపుకొని మనమైతే మన వ్యూవర్స్ కోసం అయితే వీడియో తీయడం జరుగుతుంది Telangana Videos ఇన్లో. సో తెలంగాణలోని మన హైదరాబాద్లో సముద్రం ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.